Ravi ఒక టాలెంటెడ్ ఆర్టిస్ట్. కళలతో రంగుల మధ్య బ్రతికినవాడు. ఇప్పుడు హాస్పిటల్ బెడ్ మీద ప్రతి నిమిషం ప్రాణం కోసం పోరాటం చేస్తున్నాడు. లక్ష్మి రవి స్నేహితురాలు. రవి ఒక పెయింటింగ్ని కంప్లీట్ చేయలేదు. అదే పెయింటింగ్ లక్ష్మి చేతుల్లో ఉంది. కలర్స్ మధ్య కలర్ఫుల్గా ఉన్న రవి జీవితం ఒక్కసారిగా చెదిరిపోయింది. రవి లక్ష్మి చేయి పట్టుకొని ఈ చిత్రంలో తన ప్రాణముందని, తనని మర్చిపోవద్దని తిరిగిరాని లోకాలకి వెళ్ళిపోయాడు. కొన్ని వారాల తర్వాత లక్ష్మి అతని పెయింటింగ్ కంప్లీట్ చేసి ఒక పెయింటింగ్ ఎగ్జిబిషన్లో ప్రపంచానికి చూపించింది. ఆ పెయింటింగ్లో రవి నవ్వు, రవి ప్రాణం ఇంకా బ్రతికే ఉన్నాయి. కళలు కళాకారులు వెళ్ళిపోయిన తర్వాత కూడా అవి మనతో పాటే ఉంటాయి.